తెలంగాణ రాష్ట్రంలోని ప్రజల జీవితాలకు భద్రత కల్పించి సికిల్ సెల్ అనీమియా వ్యాధి నుంచి కాపాడాలని భూపాలపల్లి ప్రభుత్వ పాఠశాలలో జిల్లా ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ, జిల్లా ఆరోగ్య శాఖ అధికారి మధుసూదన్ వారి సిబ్బంది హాజరయ్యారు. భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ, జిల్లా ఆరోగ్య శాఖ అధికారి మధుసూదన్ మాట్లాడారు. సికిల్ రక్త కణాలు వంపు తిరిగి ఉండటం వల్ల సన్నటి రక్తనాళాల్లో సరిగ్గా ప్రవహించలేక శరీర భాగాలకు ఆక్సిజన్ అందటం తగ్గిపోతుంది అన్నారు.
డాక్టర్ గారు చెప్పేటప్పుడు నాకు అర్థమైంది. వంశపారంపర్యంగా అంటే తల్లిదండ్రులకు కావచ్చు, అంతకుముందు తాత తాత ముత్తాతలకు కావచ్చు ఉన్న దాన్ని కంటిన్యూషన్ క్యారీ చేస్తూ ఉంటాము. మనకు అది క్యారీ కావద్దు అంటే డాక్టర్ గారు ఇందాక ఒక మాట చెప్పారు, గర్భం దాల్చకూడదు. దాలిస్తే కనుక ఆ తల్లిని, కడుపులో ఉన్న బిడ్డని కూడా, బిడ్డని ఆ సికిల్ సెల్ రాకుండా కాపాడుకుంటూ తల్లిని కాపాడుకుంటూ రావాలి. మరి అంతకంటే ముందు కూడా మనం కొంత జాగ్రత్త పడ్డట్లయితే కనుక తల్లి గర్భిణి అయ్యేదాకా కూడా దీనిని ముందే అరికట్టుకోవడానికి ఒక అవకాశం ఉంది. కంటెంట్స్ ఎక్కువ మన
తాకినప్పుడు బయటకు రెడ్గా వస్తుంది. దాంట్లో ఐరన్ ఉంటుంది, హిమోగ్లోబిన్ అనేది ఉంటుంది. హీమ్ అంటే ఐరన్, గ్లోబిన్ అంటే ప్రోటీన్. ఇది మనకి ఎంత ఉండాలి అమ్మాయిలకి అంటే పర్ ఎంఎంకి 12 నుంచి 14 ఉండాలి. మీరు కనుక చెక్ చేసుకుంటే మా దగ్గరికి ఎప్పుడు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి చెక్ చేస్తూ ఉంటారు సార్. అందరికీ కూడా 8, 9 అలా ఉంటాయి. లాస్ట్ టైం చెక్ చేసినట్టయితే ఒక ఇద్దరి పిల్లలకి 4 ఉంది. మరి 4 అంటే తక్కువనా ఎక్కువనా? తక్కువ. 12, 14 ఉండాల్సింది 4 ఉంది అని అంటే మరి ఏం జరుగుతుంది? ఎందుకని 12, 14 ఉండాలి, 4 ఎందుకు ఉండకూడదు అంటే మీరు ఆక్సిజన్ పీల్చుకుంటున్నారా అందరూ? ఎందుకోసం పీల్చుకుంటారు ఎవరైనా చెప్తారా? బ్రతుకుండడానికి అని కూడా చెప్పలేరా నాన్న?
పీల్చుకోకపోతే చనిపోతాం కదా, బతుకుంటాం. మరి ఆ ఆక్సిజన్ ఎక్కడికి పోవాలి? మనం ఇంత పని చేస్తున్నాం కదా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనకి ఎనర్జీ కావాలి. ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే, మీరు పీల్చుకున్న ఆక్సిజన్ ప్రతి ఆక్సిజన్ ప్రతి అణువుకి పోవాలి, ప్రతి సెల్కి పోవాలి. మన బాడీ మొత్తం సెల్స్తో చేయబడి ఉంది. ప్రతి సెల్కి కూడా మనం పీల్చుకున్న ఆక్సిజన్ని మన బ్లడ్లో ఉన్నటువంటి హిమోగ్లోబిన్ క్యాచ్ చేసి ఆ సెల్కి అందించాలి. అప్పుడే మనకి ఎనర్జీ వస్తుంది.
సికిల్ సెల్ కార్యక్రమం గత సంవత్సరం కూడా ఇక్కడ ప్రారంభించి అప్పటి నుండి ఇప్పటి వరకు 23,000 మందిని టెస్టులు చేసుకోవడం, 25 మందిని గుర్తించడం, అందులో పేషెంట్లుగా 5గురిని గుర్తించడం. ఇది దీంట్లో ముఖ్యంగా పాఠశాలలో, హాస్టల్లో, గురుకులాల్లో దీన్ని 100% చేసుకొని గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ అయ్యే విధంగా ప్రజాప్రతినిధులు అందరూ, పత్రికా మీడియా సోదరులు కానీ సహకరించి ఈ సికిల్ సెల్ వ్యాధిని అరికట్టే విధంగా మనందరము సహకరించాలని.